అనుకున్నాను సినిమాలు హిట్లు అవుతున్నాయి కానీ నేను అనుకుంటున్నా నాకు లోపల శాంతి రాల నాకు కానీ నేనేం చేశానంటే ఒక మూడు నాలుగు సినిమాలు చేసి నేను మా అన్నయ్యకి ఓటే చెప్పదలుచుకున్నాను ఆ రోజున నేను బతుకొస్తుంది కాదు కృషి తర్వాత ఇంకో మూడు నాలుగు సినిమాలు చేసి ఐదు సినిమాలు చేసి సినిమాల నుంచి వెళ్ళిపోయి ఏదన్నా ఒక ఆశ్రమంలో బతుకుదామని నా కోరిక అంత మించి వేరే కోరిక లేదు భగవంతుడు తప్పని అన్ని ఇచ్చాను నాకు నేను కోరుకుంది ఎవరు నాకు అలాంటి సమయంలో రెండు వేల ఆరులో అంటే నేను కంసుడు గర్భంలో కృష్ణుడు పుడతాడు వాడి వల్ల నీకు ప్రాణగండం ఉంటుంది అని చెప్పి పుట్టిన బిడ్డను చంపేస్తారు ప్రీ ఎంటీవ్ స్ట్రైక్ చేస్తాడు అట్లాగా ఒక కుటుంబంలోంచి ఒక వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే మాకు ఇబ్బందులు ఉంటాయి మాకు పుట్టగతులు ఉన్నవేమో అన్న ఒక భయంతో రెండు వేల ఆరులో నాకే తెలియజేశాను ఒకవేళ మీ అన్నయ్య గారు పాలిటిక్స్కి వస్తే మీ కుటుంబాన్ని ఇలా దాడులు చేస్తారు మీ ఇంట్లో బిడ్డల్ని ఇలా ఇబ్బంది పెడతారు ఇలా తీసుకొచ్చారు నేను అన్నాను ఆయన పాలిటిక్స్ రాలేదు కదా వచ్చిన రోజును చూసుకోండి అన్న నిన్ను కూడా ఇబ్బంది పెడతారంటే నా బతుకు బజార్ ఏం పర్లేదు మీరు ఏదైనా చూసుకుని చూసుకున్నారు ఎందుకంటే సినిమాల్లోకి మన గాజుబాగ సభలో కూడా చెప్పారు ఎప్పుడైతే జగదాంబ బస్ స్టాండ్లో మా డాన్స్ చేయించారు చాలా ఆ రోజు నేను చచ్చిపోయినా రోజు నాలో ఉన్న ఆ సిగ్గు మొత్తం చచ్చిపోయినాయి ఆ రోజు ఇప్పుడు అందుకే నన్ను ఎవరు తిడతారో నాకేముంటుంది ఆ రోజు చచ్చిపోయింది ఈలో తిడితే నాకెంత సో నాకు అంటే నిజంగా రెండు వేల ఆరులో అలా చెప్పి వాళ్ళందరూ కూడా ఇప్పుడు పదవుల్లో ఉన్నారు వాళ్ళందరూ ఆ మెసేజ్ తీసుకొచ్చిన నిజంగా చేస్తారా అనుకున్నా ఆ రోజు నుంచి రెండు వేల ఎనిమిది సమయంలో సంఘటనలు జరిగిపోయినాయి నేను అందరికీ మొత్తుకుంటూ వచ్చాను ఎదర్ పాలిటిక్స్ చేద్దాం లేదా వద్దు బట్ కానీ మనుషులు ఇంత క్రూరంగా ఉంటారా అధికారంలో ఉన్నవాళ్ళు ఆ రోజు అధికారంలో వాళ్ళు చేసిన